సిద్దిపేట పట్టణంలోని ఎర్ర చెరువు, నర్సాపూర్ చెరువులను మున్సిపల్ కమిషనర్ సంబంధిత అధికారులతో కలిసి మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీశ్ రావు పరిశీలించారు. ఈ రెండు చెరువుల అభివృద్ధి, సుందరీకరణ కోసం 6.34 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నట్లు చెప్పారు. చెరువులోకి మురికి నీరుకు స్వస్తి పలికేందుకు స్వచ్ఛమైన నీళ్లతో కళకళ్లాడే చెరువులు అభివృద్ధి చేసుకుందామని చెప్పారు. ఎర్ర చెరువులోకి మురికి నీరు చేరకుండా చెరువు పక్క నుండి తూములోకి మురికి నీరు వెళ్లే విధంగా డ్రైనేజ్ నిర్మాణం చేపట్టాలని, అందుకు ప్రత్యేక ప్రణాళిక సిద్ధం చేయాలని అధికారులకు చెప్పారు. మురికి నీరు చేరడం, గుర్రపు డెక్కలు మొలవడం కారణంగా దోమలు రావడం, దీంతో మహిళలు బతుకమ్మ పండుగకు వెళ్లినప్పుడు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని చెప్పారు. అదేవిధంగా నర్సాపూర్ చెరువులో పూర్తిగా మురికి నీరు ఉండడం వలన ఆ ప్రాంతంలోని వారంతా ఇబ్బందులు పడుతున్నారని, అందుకు ఎస్టీపీ ప్రాంతం నుండి చెరువు కిందకు మురికి నీటి డ్రైనేజ్ నిర్మించాలని చెప్పారు. అదేవిధంగా తీవ్ర వర్షాలతో వరద ప్రాంతాల నుండి వరద నీరు చెరువులోకి చేరి కలుషితంగా మారిందని, ఆ వరద నీరు కూడా డ్రైనేజ్ ద్వారా వెళ్లే విధంగా చూడాలన్నారు. చెరువుల సుందరీకరణతో అభివృద్ధి చేయాలని, చెరువుల్లో స్వచ్ఛమైన నీరు ఉండే విధంగా చూడాలన్నారు. వచ్చే కొద్ది రోజుల్లోనే ఎర్ర చెరువు, నర్సాపూర్ చెరువుల్లో మురికి నీటికి స్వస్తి పలికి స్వచ్ఛమైన నీరు ఉండే విధంగా పరిసరాలు మరింత శుభ్రంగా, ఆరోగ్యవంతంగా మారేందుకు అభివృద్ధి పనులను వేగంగా పూర్తి చేయాలని సంబంధిత అధికారులకు హరీశ్ రావు సూచించారు.